Telangana రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క పుట్టినరోజు సందర్భంగా ఖమ్మం నగరంలోని ప్రభుత్వ వైద్య కళాశాల హాస్పిటల్ నందు స్కూల్ టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు దేవరకొండ సైదుల ఆధ్వర్యంలో 1000 మందికి బిర్యానీ పంపిణీ చేశారు. అలుపెరగని రాజకీయ నాయకుడు, ప్రజా శ్రామికుడు, జననేతగా అంచెలంచెలుగా ఎదిగి నేడు రాష్ట్ర అభివృద్ధి పథంలో పరుగులు పెట్టిస్తూ రాష్ట్ర రాజకీయాలలో తనదైన చెరగని ముద్ర వేసుకుని శ్రమిస్తున్న మల్లు భట్టి విక్రమార్క రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని తెలిపారు.
అవన్నీ మీరు కొంచెం దయచేసి ఒక మీరు ఎవరు రావద్దు ప్లీజ్, ఓకేనా?
చిరు సన్మానం చేయవలసిందిగా శాలువాతో సత్కరించాల్సిందిగా కోరుతున్నాను. తర్వాత విశిష్ట అతిథిగా ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా విచ్చేసిన thank you sir. అలాగే ఈ సార్కి బొకే.
అనేది సార్ బుక్ చదివితే నిజంగా నాకు కళ్ళమ్మటి నీళ్లు పెట్టి ఏడ్ చేసా. ఒకరు ఒక నైట్ మొత్తం చదివా బుక్. అంత గొప్ప ఆయన దగ్గర చదువుకునేటువంటి పేద పిల్లల పట్ల ఆయన తీసుకునేటువంటి శ్రద్ధ చాలా గొప్పగా చాలా మందికి తెలియదు. అది వాస్తవానికి ఆ పుస్తకం చదివితే వారి అనుభవాలు మనం తెలుసుకుంటే ఒక ఉపాధ్యాయుడు ఎలా ఉండాలి, విద్యార్థుల పట్ల ఎలా ఉండాలి, ఎటువంటి బాధ్యతలు వహించాలి అనేది. ఒకరోజు సారు వీళ్ళందరూ కలిసి వాళ్ళ స్టూడెంట్ నేను కలిసి ట్రైన్లో పోతున్నారంట. ఏదో స్టూడెంట్ని ఎక్కడో స్కూల్లో చేర్పించడానికి. ఆ స్టూడెంట్ సరే రేతి 11 అయింది, 12 అయింది, అందరు నిద్రపోతున్నారు. తెల్లవారింది, 5:30 6 అయింది. లేచేసరికి కింద పడుకున్నటువంటి పిల్లగాడు సార్ బెడ్ మీద ఉన్నాడు. బెడ్ మీద పడుకున్నటువంటి ఈ సారు పిల్లగాడి కోసం కింద పడుకొని ఉండంట. ఎంత గొప్ప టీచర్ అండి నిజంగా. ఈ సమాజంలో ఈ రోజుల్లో ఒక టీచర్గా సారు నిర్వర్తించేటువంటి ఆ గొప్ప ఆయన మీద కష్టాలు అనుభవించారు. అయినప్పటికీ కూడా వారు నమ్మినటువంటి సిద్ధాంతాన్ని, డిసిప్లైన్, మంచి క్రమశిక్షణ, ఒక నియమ క్రమబద్ధమైనటువంటి ఆలోచన విధానం ఆ రకంగా ఉండటం వల్ల సార్ ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. మన ఎస్టీఎఫ్ కూడా నిజానికి STF organisation sir one of the founder. గత 15 సంవత్సరాల క్రితం ఎస్టీఎఫ్ను స్థాపించినప్పుడు భట్టి విక్రమార్క గారు, రాజశేఖర రెడ్డి గారు వీళ్ళంతా మన ఆర్గనైజేషన్కి ఫౌండర్స్గా పనిచేశారు. ఈ మధ్య కాలంలో కూడా మన ఎస్టీఎఫ్ చెప్పిన సందర్భంలో మనం చెప్పినటువంటి అన్ని ఇష్యూస్ని భట్టి గారు సాల్వ్ చేయటం జరిగింది. మనం ఏదైతే చెప్పామో చెప్పింది అన్నీ కూడా ఆయన ఒక సపరేట్గా పేపర్ రాసుకొని ఒకరోజు 2-3 గంటలు నాతో వర్క్ చేసి మీరు చెప్పిన అన్నీ సాల్వ్ చేస్తున్నామని చెప్పడం భట్టి విక్రమార్క గారు చెప్పడం జరిగింది. అట్లాగే ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ అని ఒక స్కూల్ని 30 ఎకరాల స్థలంలో కట్టిస్తున్నారు. ఒక పేద వర్గాల పిల్లలకి, అంటే అందుట్లో ఎస్సీలు, బీసీలు, ఓసీలు, ఎస్టీలు అన్ని వర్గాల పిల్లల కోసం ఒకే ఒక స్కూలు 200 కోట్ల రూపాయలతో కట్టిస్తున్నారు. ఇది ప్రపంచంలో మనకు తెలిసి ఎక్కడా కూడా ఈ చదువుల పట్ల ఇంత శ్రద్ధ తీసుకున్నటువంటి ప్రభుత్వం నాకు తెలిసి మనం ఎప్పుడు చూడం. 200 కోట్ల రూపాయలు ఒక స్కూల్కి 25 ఎకరాల స్థలంలో కట్టియటం అంటే దాదాపుగా 5వ తరగతి నుంచి పీజీ వరకు కూడా ఆ పాఠశాలలో గొప్ప సౌకర్యాలు ఏర్పాటు చేయటం మరియు పేద వర్గాల పిల్లల కోసం వారు చేసేటువంటి ఆలోచన చాలా గొప్ప ఆలోచనలు చేస్తూ ఉన్నారు. కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఎస్టీఎఫ్ భావిస్తూ ఉంది. అట్లాగే ఈ కార్యక్రమానికి అబీద్ గారని సారు నాకు నచ్చిన వ్యక్తి, ఒక